Audio Jungle.
చట్టసభలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వర యాదవ్ అన్నారు. శ్రీకాకుళం నగరం స్థానిక నాగవల్లి హోటల్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీలకు జనాభా నిష్పత్తి ఆధారంగా చట్టసభలలో అవకాశం కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో why Nookalamma Narasingarao, Suresh, Jagadish, Apparao తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యమంత్రి గారు ఒక చర్చ బీసీ మంత్రులతో మరి మేధావులతో ఒక చర్చ జరపడం జరిగింది. దాంట్లో ఏదైతే పాదయాత్రలో చెప్పారో మరి ఈ స్థానిక సంస్థలలో గత ప్రభుత్వం రాక్షసంగా ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్స్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించి ఎలక్షన్స్ జరపడం జరిగింది. దానిని ముప్పై నాలుగు శాతానికి చేస్తూ మరి తిరిగి.
ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ నేను ఎలగాల నూకనమ్మ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్. ముఖ్యంగా ముందుగా ఈ జిల్లా అధ్యక్షులు పిట్టా చంద్రపతి యాదవ్ గారు లేకపోవడం మాకు చాలా వెలితిగా, లోటుగా, బాధగా ఉంది. ఖచ్చితంగా ఆయన కుటుంబానికి ఎల్లవేళలా మే జాతీయ బీసీ సంక్షేమ సంఘం అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను. తర్వాత ముఖ్యంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి నలభై ఐదు సంవత్సరాల ఉద్యమ చరిత్ర, అనేక జీవోలు సాధించినటువంటి చరిత్ర. ఈరోజు స్థానిక సంస్థల్లో సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కూడా రద్దయింది. మళ్ళీ కొత్తగా ఏది కృష్ణయ్య గారు పాత కమిటీ మొత్తాన్ని కూడా రద్దు చేసి కొత్తగా నియామకాలు ఇవ్వమని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు పూర్తి చేసుకొని ఒక మూడు రోజుల నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటన స్టార్ట్ చేశాం. అనకాపల్లి, విశాఖపట్నం, ఈ రోజున శ్రీకాకుళం, విజయనగరం పూర్తి చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన రాష్ట్ర కార్యదర్శిగా కన్నం పిల్ల కన్నమనాయుడు గారిని నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో పిల్ల కన్నమనాయుడు గారు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తారు. అలాగే ఊటుకుప్పల కూటికుప్పల కూటికుప్పల సురేష్ కుమార్ గారిని యువజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా యువజన అధ్యక్షులు లద్దిక్ మల్లేష్ గారి చేతుల మీదుగా నియమించడం జరిగింది. కాబట్టి తను కూడా ఈ రోజు నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. త్వరలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇప్పులి జగదీశ్వరరావు గారు కానీ, కలగ జగదీశ్వరరావు గారు కానీ, అలాగే కాగిత వెంకటరావు గారు కానీ, ఇంకా మన అప్పారావు గారు కానీ, ఇంకా అనేక మంది తర్వాత రాజేష్ గారు, బుడుగురు రాజేష్ గారు కానీ, అలాగే అనేక మంది గతంలో పనిచేసేటటువంటి అమరెల్లా బేగ్ గారు బేగ్ గారు దేవాదత్ గారు, తర్వాత కృష్ణ అదే కృష్ణ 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 గారు, వీళ్ళందరినీ కూడా కలుపుకొని అందరికీ కూడా కొత్త పదవులు ఇవ్వమని ఆర్ కృష్ణయ్య గారు ఆదేశించడం జరిగింది.
కృష్ణ
వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాం. త్వరలో ఈ జిల్లాలో ఒక వెయ్యి మంది బీసీ లీడర్స్తో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు మా గౌరవ పెద్దలు అచ్చెన్నాయుడు గారిని, అలాగే కేంద్ర మంత్రివర్యులు కోన రవికుమార్ గారిని, ఇంకా పల గౌతు శిరీష గారు శిరీషమ్మని, ఇంకా అనేక మంది బీసీ మంత్రులు
బీసీ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు
మంత్రులు ప్లస్ ఎమ్మెల్యేలు,
గుండు గుండు శంకర్.
లోకల్ ఎమ్మెల్యే గారైనటువంటి గుండు శంకర్ గారిని, అలాగే అన్ని పార్టీల బీసీ నాయకుల్ని ఖచ్చితంగా కలుపుకొని ఒక మంచి వేదిక ఏర్పాటు చేసి వెయ్యి మందితో ఒక బీసీ మీటింగ్ ఇక్కడ జరగబోతుంది. ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లా అంటే బీసీలకి న్యాయం జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి ఈ జిల్లాలో అతి చిన్న జిల్లా అయిన రాష్ట్రంలో ఉన్నారు అంటే ఖచ్చితంగా బీసీలకి గుర్తింపు ఇచ్చినట్టే. అలాగే అనేక మంది బీసీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇదంతా కూడా గర్వించదగినటువంటి అంశం. ఇంకొక అంశం ఏంటంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది. ఈనాటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ రాష్ట్ర అధ్యక్షుల వారైనటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు వైనాగేశ్వర యాదవ్ గారిని, నన్ను, ఇంకా అనేక మంది రెండు వందల యాభై మంది రాష్ట్రంలో ఉన్నటువంటి స్టేట్ బాడీ పెద్దలందరినీ కూడా పిలిపించి.